ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇవాళ నెల్లూరు జిల్లాలో సుడిగాలి పర్యటన చేయబోతున్నారు. జన్మభూమి మా ఊరు కార్యక్రమంతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనున్నారు. కేంద్ర మంత్రులు వెంకయ్యనాయుడు, సామాజిక న్యాయ మంత్రి గెహ్లాట్ సీఎంతో పాటు నెల్లూరు జిల్లా పర్యటనలో పాల్గొంటున్నారు. ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రుల పర్యటన సందర్భంగా అధికారులు పూర్తిస్థాయి ఏర్పాట్లు చేశారు. మంత్రి నారాయణ పర్యవేక్షించారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు, కేంద్ర మంత్రులు వెంకయ్యనాయుడు, గెహ్లాట్ ముందుగా వెంకటాచలంలోని స్వర్ణ భారత్ ట్రస్ట్ అక్షర విద్యాలయంలో జరిగే పలు కార్యక్రమాల్లో పాల్గొంటారు. వెంకటాచలం మండలం అనపల్లిలో పదిహేడు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించే సామాజిక న్యాయ సాధికారత భవనానికి శంకుస్థాపన చేస్తారు. తర్వాత స్వర్ణ భారత్ ట్రస్ట్లో కిమ్స్ ఆసుపత్రి ఆధ్వర్యంలో క్యాన్సర్ వ్యాధికి సంబంధించిన వైద్య శిబిరాన్ని ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రులు ప్రారంభిస్తారు. అక్షర విద్యాలయంలో మానసిక చికిత్సాలయానికి కూడా నేతలు శంకుస్థాపన చేయనున్నారు. స్వర్ణ భారత్ ట్రస్ట్లో కొంతసేపు గడిపిన అనంతరం గోలగమూడిలో నిర్మించిన ఐఐటిటిఎం భవనాలను ప్రారంభిస్తారు. ఆ తర్వాత నెల్లూరు నగరానికి చేరుకుని జూబ్లీ ఆసుపత్రిని సందర్శిస్తారు. అనంతరం వీఆర్సీ కాలేజీ మైదానంలో జరిగే బహిరంగ సభకు ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు హాజరవుతారు. నెల్లూరు జిల్లాలో అరవై కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టబోయే పర్యాటక వలయాన్ని ప్రారంభిస్తారు. స్వచ్ఛ నెల్లూరు తెలుగు చరవాణి యాప్ను ఆవిష్కరిస్తారు. వికలాంగులకు వివిధ పథకాల కింద పరికరాలను అందిస్తారు. అనంతరం ముఖ్యమంత్రి కలిగిరి మండలం పెద్దరెడ్డిపల్లిలో జరిగే జన్మభూమి మా ఊరు గ్రామసభలో పాల్గొంటారు. అక్కడ మూడు గంటల సేపు చంద్రబాబు గ్రామసభలో ప్రజల సమస్యలపై చర్చిస్తారు. నేతల పర్యటన సందర్భంగా చేపట్టిన ఏర్పాట్లను మంత్రి నారాయణ పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఉదయగిరి నియోజకవర్గంలోని పెద్దపాడు పంచాయతీలో జరిగే జన్మభూమి మా ఊరు కార్యక్రమంలో కూడా చంద్రబాబు పాల్గొంటారు. అధికారులు, నాయకులు ఏర్పాట్లు చేశారు.
మేము ఒక మీటింగ్ ప్లేసు, ఒక ఐదు వేల మంది జనాభాకు సరిపోయేటట్లు ఒక మీటింగ్ ప్లేసు, హెలిప్యాడు, హెలిప్యాడ్కు అనుకూలంగా మంచి స్థలం దొరికింది గుట్ట మీద. మీటింగ్ ప్లేసు, బ్యారికేడింగ్, హెలిప్యాడ్ ఇవన్నీ. ఈ జన్మభూమి కార్యక్రమం సక్సెస్ అవ్వాలని మేము భావిస్తున్నాం.
ముఖ్యమంత్రి చంద్రబాబు జన్మభూమి మా ఊరు కార్యక్రమం అనంతరం రాత్రికి కావలిలో బస చేస్తారు. ఉదయం ప్రకాశం జిల్లాకు బయలుదేరి వెళ్తారు.